అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. పంచభూత శివలింగాలు అంటే ఏమిటి, అవి ఎక్కడున్నాయో, వాటి యొక్క విశిష్టత ఏమిటో విందాం. పృథివీ, జలం, తేజస్సు, వాయువు, ఆకాశం అనేవే పంచభూత లింగాలు. శివుడి యొక్క ఈ పంచభూతాల స్వరూపాలైన లింగ రూపాలతో ఈ 5 క్షేత్రాల్లో ప్రతిష్ఠుడై ఈశ్వరుడు ఉన్నాడు. పృథ్వీలింగము కంచిలో ఉంది. జలలింగం జంబూకేశ్వరంలో ఉంది. తేజోలింగం తిరువన్నామలై ఉంది. వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంది. ఆకాశలింగం చిదంబరంలో ఉంది. ఇందులో కంచి, జంబుకేశ్వరం, తిరువన్నామలై అనేవి చిదంబరం అనే క్షేత్రాలు తమిళనాడులో ఉన్నాయి. కాళహస్తి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కంచిలోని ఏకామ్రేశ్వరుడు పృథ్వీలింగ రూపమై ఉన్నాడు. ఇక్కడ ఏకఫలకమైన మామిడి చెట్టు కారణంగా ఈ దేవుడు ఏకామ్రేశ్వరుడు అయ్యాడు. కంచి 7 ముక్తిదాయక క్షేత్రాల్లో ఒకటి. రామేశ్వరంలోని సైకతలింగం కూడా పృథ్వీలింగమే. జంబుకేశ్వరంలోని జలలింగం జలమయమై ఉంటుంది. శివునకు జలం అంటే చాలా ఇష్టం. ఆ దేవదేవుడు అభిషేక ప్రియుడు. ఈ క్షేత్రం తమిళనాడులోని తిరుచినాపల్లి వద్ద ఉంది. దక్షహింస తర్వాత కలిగిన పాపాన్ని తొలగించుకోవడానికి పరమేశ్వరుడు జంబుకేశ్వరంలో తపస్సు చేశాడని పురాణోక్తి. తమిళనాడులోని అరుణాచలం తేజోలింగ నిలయం. అరుణాచలం చుట్టూ చేసే ప్రదక్షిణం మహాపుణ్యప్రదం అంటారు. శ్రీకాళహస్తిని దక్షిణ కైలాసం అంటారు. ఇక్కడ వాయులింగము ప్రతిష్ఠితమై ఉన్నది. సాలెపురుగు, పాము, ఏనుగు అనే 3 జంతువులు ఇక్కడి శివలింగాన్ని సేవించి ముక్తిని పొందాయని శివపురాణంలో చెప్పబడి ఉంది. అందువల్లనే శ్రీకాళహస్తిగా ఈ క్షేత్రం ప్రసిద్ధికెక్కింది. ఆకాశలింగం చిదంబరంలో ఉన్నది. ఇక్కడ ఏ విధమైన లింగాకారము కనిపించక నిరాకారమైన అంతరాళమే కనిపిస్తుంది. ఇది రూపరహిత లింగము. అందువల్లనే ఆకాశలింగంగా ప్రసిద్ధిగాంచింది. ఆకాశంలాగా శివుడు లేక ఆత్మస్వరూపి వ్యాప్తి అని దీనివల్ల తెలుస్తుంది. ఈ క్షేత్రం నిర్వికల్ప సమాధికి దోహదకారి. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.